డిసెంబర్ 6న దిల్లీ సహా దేశ రాజధాని ప్రాంతాల్లో భారీ పేలుళ్ల కుట్రకు సంబంధించిన ఉగ్ర ప్రణాళికలో మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. మొత్తం 6 ప్రదేశాల్లో భారీ పేలుళ్లకు జైషే మహమ్మద్తో సంబంధం ఉన్న ఉగ్రవాద మాడ్యూల్ కుట్ర చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. 1992లో బాబ్రీ మసీదు కూల్చివేతకు ప్రతీకారంగా ఈ పేలుళ్లకు కుట్ర రచించినట్లు అరెస్టైన పలువురు అనుమానిత ఉగ్రవాదులు చెప్పినట్లు సమాచారం. 5 దశల్లో ఉగ్ర సంస్థలు ఈ కుట్రకు ప్రణాళిక రచించినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. మొదటి దశలో జైషే మహమ్మద్, అన్సార్ ఘజ్వత్ ఉల్ హింద్ కలిసి ఉగ్రవాద మాడ్యూల్ను ఏర్పాటు చేయడం, రెండో దశలో హర్యానా నుంచి పేలుడు పదార్థాలను సేకరించడం, మూడో దశలో ఐఈడీల తయారీ వంటి ఉగ్ర ప్రణాళికలు ఉన్నాయి. నాలుగో దశలో లక్ష్యం చేసుకున్న ప్రాంతాల్లో నిఘా, చివరి దశలో దేశ రాజధాని ప్రాంతంలోని 6 ప్రదేశాల్లో ఒకేసారి బాంబు దాడులు అమలు చేయాలనుకున్నారని స్పష్టమైంది. ఆగస్టులోనే దాడులు చేయాలని భావించారని, కానీ కార్యాచరణ ఆలస్యం వల్ల కొత్త తేదీని ఎంచుకున్నట్లు సమాచారం. కాగా అయోధ్య రామమందిర నిర్మాణం ప్రారంభమైనప్పటి నుంచి బాబ్రీ మసీదు కూల్చివేతకు ప్రతీకారం తీర్చుకుంటామని జైషే మహమ్మద్ ప్రకటనలు చేస్తోంది. జైషే చీఫ్ మసూద్ అజార్ అయోధ్యను లక్ష్యంగా చేసుకుంటామని పలుమార్లు హెచ్చరించాడు.